నమస్తే, welcome to Anu Lucky Creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే, పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. అయితే ఒకసారి గేదెల ధరలు అనేవి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రేట్లు ఏమేమి నడుస్తున్నాయి అనేది. ఓకే, పాలిచ్చే గేదెలు అండ్ అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? 60,000 చెప్తున్నా. ఎన్ని ఈతలు అది? ఫస్ట్ ఈతనా? పాలు ఏం చెప్తున్నా? 2.5. దూడ కేనా పోతా? పోదూడ ఉందా? ఓకే. పాలు అయితే 2.5 చెప్తున్నా. అంటే రోజుకు 5 లీటర్లు చెప్తున్నా. రోజుకు 5 లీటర్ల పాలు చెప్తున్నాడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. తొలసూరు పడ్డా, తొలసూరు అయితే. ఎవరన్నా? సెల్మిల్. అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగింది? 50 వరకు అడిగిందా? ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
30.
30.
630.
630.
19.
19.
240.
240.
95.
95. ఏం పేరు మీ పేరు? నరసింహన్ అంటే ఇతని పేరు వచ్చేసి. కాంటాక్ట్ నెంబరు సెల్మిల్ల అంటే పెబ్బేరు పక్కన ఉంటుంది సెల్మిల్ల. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాల్ చేసి మాట్లాడుకోండి. ఈ గేదె అయితే రేట్కి అయితే ఉంది. ఓకే, తొలిచూరు పడ్డదంట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒకటి గేదె అయితే ఉంది. ఒకసారి అయితే అడుగుదాం రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
80.
80 చెప్తుండా? ఓకే. ఇది వచ్చేసి 80,000 అయితే రేట్ చెప్తున్నా. ఇది ఒట్టి గేదెనే కదా? కట్టిందే?
కట్టింది.
కట్టిందే?
25 రోజులు అయితే, 20 రోజులు.
ఓకే, 20-25 రోజులు అయితే ఇంత అంటుండ్రు. తొలిసూరు పడ్డానా ఏంది? తొలిసూరు పడ్డానంటే 20-25 రోజులు అయితే ఇంత అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. అడిగారు ఎవరన్నా?
అడుగుతుంది.
ఎంత వరకు అడిగి?
75, 70 వరకు.
75, 70 వరకు. ఎవరన్నా?
దేవరపల్లి, ఆత్మకూరు.
ఆత్మకూరు పక్కల దేవరపల్లి కదా. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
756.
756.
957.
957.
0287.
0287. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళైతే దేవరపల్లి అంటే ఆత్మకూరు పక్కల, ఆత్మకూరు పక్కల దేవరపల్లి అంటే వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం ఇంకా రేట్లు అనేవి. మార్కెట్కి అయితే ఇప్పుడు ఏమంటారు, పాలిచ్చే గేదెలు అయితే ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి. మొత్తం పాలిచ్చే గేదెలు అయితే ఉంది మార్కెట్ మొత్తం. పెద్ద సైజు గేదెలు ఉన్నాయి. ఓకే, అది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్కి వచ్చింది. ఓకేనా? ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇంకొకటి ఈ గేదెలది కానీ, నెక్స్ట్ ఎద్దుల మార్కెట్ కానీ శుక్రవారం నైట్ నుంచే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వస్తే మీకు దొరుకుతాయి గేదెలు అనేవి. ఓకేనా? పెద్దనా, ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
85 చెప్తున్నాను, 70 పైన అయితే ఇస్తానంటే 70కి రెండు తక్కువ అడుగుతున్నాను.
రెండు కలిసా?
ఇది ఒకటి.
ఇది ఒక్కటే. ఎన్ని ఈతలు ఇది?
ఇది ఒకటి.
ఫస్ట్ అవుతుందా? ఈయన రెండు అవుతుంది. ఈయన అయిందా? ఓకే. అదెంత చెప్తున్నావు?
అది 45 చెప్తున్నాను.
అది 45,000 చెప్తున్నావు, 40కి ఇస్తావా? ఇది ఎంతకు ఎంత వరకు క్యాన్సలా?
ఇదే 70 పైన అయితే ఇస్తాను.
70 పైన అయితే ఇస్తాను. 70 లోపల అయిపోతున్నారంట ఇది. ఇక్కడ 70 పైన అయితే ఇస్తానే అన్నాడంట పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇక్కడ కూడా ఉండొచ్చు గేదె అయితే. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు?
85 చెప్తున్నా. 85.
85,000 చెప్తున్నా. ఇది వచ్చేసి 85,000 రేటు చెప్తున్నాడు. ఇది ఎన్ని ఈతల గేదె?
ఇదే మూడు అయిపోయింది అన్న.
ఇది మూడు ఈతలు అయిపోయి ఇప్పుడు ఎంత? నాలుగు ఈత. నాలుగు ఈత. ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
10 రోజులు.
10 రోజులు అయితే తినొచ్చు. పాలు ఏం చెప్తున్నావు?
పొద్దున 4, సాయంత్రం 3.
రోజుకి 7 లీటర్లు చెప్తున్నావు. రోజుకి 7 లీటర్ల పాలు అయితే చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరి నుంచి వచ్చింది?
ఇది దుద్యాల.
దుద్యాల నుంచి వచ్చింది. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగారు?
రెండు దక్క 70 కడుతున్నారు.
రెండు దక్క 70.
75 కూడా అడిగారు.
ఓకే, 75కి అడిగితే ఇచ్చలేవా మరి?
ఇచ్చలే.
ఓకే.
ఫస్ట్ పొద్దున ఉదయం.
ఓకే, ఫస్ట్ 75 అడిగితే ఇచ్చలేరంట. ఇప్పుడు 68,000 అడుగుతున్నట్టు పెబ్బేరు మార్కెట్కి అయితే. సార్, ఫోన్ నెంబర్ చెప్పండి.
96 52 65 68 55.
96 52 65 68 55. ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. కానీ అనవసరమైన కాల్స్ చేయొద్దండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్ ఇలాంటి పెద్ద సైజు అయితే ఉంటాయి గేదెలు అయితే. అండ్ ఇక్కడ కూడా ఉంది. సరే, అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నాను అనేది. మార్కెట్ అయితే. అన్న, ఏం చెప్పండి రేటు? 1,10,000. ఇది వచ్చేసి 1,10,000 అయితే రేటు చెప్తుంది. ఇది ఎన్ని ఈతలు? ఇది రెండో ఈత. ఇది రెండో ఈత గేదె, 1,10,000 అయితే రేటు చెప్తున్నా. పాలేం చెప్తున్నా? 4 4. రోజుకి 8 లీటర్ల పాలు చెప్తున్నా. రోజుకి 8 లీటర్ల పాలు చెప్తుంది. దూడకేనా పోతుందా? పేదూడ ఉందా? ఓకే, ఇది దూడ కూడా పేద దూడ ఉందంట. ఎవరన్నా? మల్దకల్. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
99.
9966884018. ఏం పేరు? పేరు రామాంజనేయులు తన పేరు వచ్చేసి.
రామాంజనేయులు.
ఇలా కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. ఇది మల్దకల్ అంటే గద్వాల్ జిల్లా వస్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్ద సైజు గేదెలు. ఇవి మిల్కింగ్ కెపాసిటీ అయితే ఎక్కువ ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇవి మినిమం 1 లక్ష పైన పెడితేనే వస్తాయి ఈ గేదెలు. కానీ వాళ్ళు చాలాసార్లు నేను రేట్లు అయితే అడిగిన వాళ్ళు చెప్పరు. అందుకని వాళ్ళని అయితే రేట్లు అయితే అడిగాను. ఇంకా మీకు గేదెల వరకు చూపిస్తాను. గేదెలు అయితే ఈ రకంగా ఉంటాయి అని చూపిస్తాను. ఓకేనా? ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మార్కెట్ అనేది మొత్తం నైట్ కూడా వర్షం పడ్డది. వర్షం పడ్డందుకు మార్కెట్ అయితే మొత్తం బురద బురద ఉంది.
మొత్తం బురద బురదనే ఉంది మార్కెట్. ఇక్కడైతే రైతు అయితే పట్టుకున్నాం, మరి రేట్ ఏం చెప్తున్నా అడుగుదాం సార్.
పెద్ద బేరగాడు.
ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
1,20,000 చెప్పిన.
1,20,000 చెప్తున్నా. రెండు బర్రెలు వచ్చేసి 1,20,000 చెప్తున్నా. కట్టినాయా?
రెండు.
రెండు కట్టినాయా? రెండు కట్టినా అంటే కానీ 1,20,000 చెప్తున్నా రేటు. ఎవరు మీదే? సవాయిగూడెమా? సవాయిగూడెం. 1,20,000 చెప్తున్నా. అడిగిరా ఎవరన్నా? అడిగిరా?
47 అడిగిన.
47 దాన్ని ఒక్కదాన్ని. ఇది వచ్చేసి 47 అడుగుతున్నట్టు. కొన్ని అయితే మార్కెట్లో అయితే గేదెలు వాళ్ళు తీసుకొస్తారు కదా, ఇలా వినడానికి అయితే ఉంది. ఇప్పుడు ఇదైతే బేబీని తీస్తుంది, బయట కంటుంది బేబీని అయితే. అట్లాగా కొన్ని కొన్ని గేదెలు డెలివరీలు కూడా ఎక్కువనే అవుతుంటాయి మార్కెట్. ఓకేనా అన్న? ఏం చెప్తున్నా రేటు?
85 చెప్తున్నాను.
85,000. ఎన్ని అవుతుంది అది?
రెండో ఈత.
రెండు అయితే పాలు?
పాలు 4.5 చేస్తుంది.
4.5 5. పాలు 4.5 5 చెప్తుండు. 4.5 5 అంటే 9 లీటర్ల పైన చెప్తుండు మార్కెట్లో వచ్చేసి. అడిగిరా ఎవరన్నా?
అడిగిన ఆల్రెడీ బేరం అయింది. 75 బేరం అంటే ఇక్కడ కన్నులో పువ్వు వచ్చిందని.
ఓకే ఓకే. ఇది 75కి బేరం అయిపోయి అతను అంటే కంట్లో పొరలేక ఉందని వాళ్ళు క్యాన్సిల్ చేసిందంట మార్కెట్లో అయితే. ఏ ఊరు మీది?
మా దగ్గరలో తిన్నా.
పేర్లు తిన్నా. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
7569 3322 67.
7569 3322 67. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే వాళ్ళకి 1.25 లక్ష పని ఉంటాయి కదా. మీరు అనవసరమైన కాల్స్ చేస్తే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇవ్వడానికి వెనకడతారు. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి రెండు గేదెలు అయితే. మరి ఏం చెప్తున్నారు రేటు అన్న? ఏం చెప్తున్నారు రేటు?
6 లక్షలు. 2.10.
2,10,000 చెప్తున్నావా? కట్టినా?
అయినాయి.
ఈయననే. ఎన్ని రోజులు అయితే వినొచ్చు? ఈ వారంలో అయితే వినొచ్చు అంటుండు. ఇవి 2,10,000 అయితే రేటు చెప్తుంది. సరే కనుక్కుందాం మరి. పాలేం చెప్తున్నావు?
5 5 ఇది 5 4.5.
ఇది 5 5 అంట, అంటే రోజు 10, అది 9 లీటర్ల పైన చెప్తున్నారు రేట్ వచ్చి పాలు వచ్చేసి. ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. వీళ్ళ దగ్గర అయితే ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
466 46 532.
93466 46 532. ఏం పేరు? పేరు రాజు.
రాజు.
మీ పేరు వచ్చేసి రాజు అంట. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తుంది అనేది. ఈ గేదె అన్నా ఏం చెప్తున్నావు రేటు?
75,000 చెప్తున్నా. దూడకి ఏమైనా పోతా? పొద్దుడ ఉందా దూడ? దీనికి అయితే పొద్దుడ ఉందంట. 75,000 చెప్తున్నాను. అడిగారు ఎవరన్నా?
అడిగిరే 50 వరకు.
50 వరకు అడిగిందా? దీన్ని అయితే 50 వరకు అడిగిందట. ఇంకొకటి అతల పక్క మొత్తం చిన్న సైజు అయితే ఉంటాయి. అంటే ఒట్టి గేదెలు కానీ, దున్న చిన్నవి దున్న పోతులు కానీ, పడ్డలు కానీ అలాంటివన్నీ అతల సైడ్ ఉంటాయి. అతలు అయితే మార్కెట్ అయితే మొత్తం ఖాళీగా ఉంది. మార్కెట్ అయితే ఏం లేదు, అయిపోయింది అక్కడ మార్కెట్. ఇది ఒకటే ఉంది. ఇది గేదెల మార్కెట్, పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రాల్లో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా?